Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము కోరహు కుమారులు రచించిన 46వ సంకీర్తన మొదటి చరణము. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ ఎల్లవేళలా సహాయము చేసేవాడు కనుక నిజమైన భద్రత దేవుని వలన మాత్రమే లభిస్తూ ఉన్నదని కోరహు కుమారులు ఈ మాట ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరులారా, నేడు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా, అనగా ఆర్థిక సంక్షోభము, ఉద్యోగము కోల్పోవుట, అనారోగ్యము, ప్రమాదాలు, అప్పుల బాధలు, పాపములు, ఇలాంటివెల్లో నిన్ను కదిలించిన, నిన్ను అస్థిరపరిచిన నీవు మాత్రము దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచుట ద్వారా దేవుడే నీకు ఆశ్రయముగా ఉండి నీకు శాంతిని అనుగ్రహించి తప్పక విజయం కలుగజేస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు అనుగ్రహించే శాంతిని, విజయాన్ని, సహాయాన్ని నీవు పొందుకునేలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తనలో మంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము ప్రభా. అయ్యా, ఉదయకాల సమయమైన తండ్రి, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడను నేనే అని ప్రభువ అయా నీవు మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా, నీవు అనుగ్రహించే శాంతిని, సహాయాన్ని ప్రభువ, విజయాన్ని మేము పొందుకునేలాగన తండ్రి, అట్టి జీవితాన్ని, విశ్వాసాన్ని నీపై మాత్రమే తండ్రి మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయమని ఈ దినమెల్లా నీ కృపలో ప్రభు మమ్మల్ని భద్రపరచండి. మేము చేస్తున్న ప్రతి పనిని ప్రభు సఫలపరచండి. అయా, నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే వారిగా ఉండడానికి సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.